BHAAVATH MEDIA news కి స్వాగతం. అంబర్పేట్ బుర్జు గల్లీ హనుమాన్ దేవాలయ పునర్నిర్మాణానికి అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి అనుకోవడం ఒక మంచి కార్యక్రమం. ఈ హనుమాన్ గుడి మా ఇంటి ఎదురుగానే ఉంది. ఇది నా చిరకాల కోరిక. మంచి ఆలోచన చేశారు. చిన్న చిన్న గుళ్ళు మంచిగా రూపుదిద్దుకుంటున్నాయి. అంబర్పేట పెద్దదైంది. ఇక్కడ చాలా ఇండ్లు వచ్చాయి. గుడి చిన్నగా అయింది. దీన్ని పెద్దగా కట్టాలని ఆలోచన దేవస్థాన సేవా సమితి వారు చేశారు. ఈ గుళ్ళో ఉన్న పంతులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించారు. త్వరలోనే గుడి నిర్మాణం జరుగుతుంది. హనుమంతునిగా నా వంతు సహాయ సహకారాలు అందజేస్తాను. ఏడాదిలోపు ఈ గుడిని నిర్మిస్తామని దేవస్థానం సేవా సమితి వారు అంటున్నారు. వారికి నా శుభాకాంక్షలు అన్నారు.
పడేసాం.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై బజరంగ్ బలికి
మీరు వెనకకు ఇంకా అందరు వస్తారు. వెనకరా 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 దానా అన్న ఒక్కసారి అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇక్కడ ఇక్కడ
కొట్టగాలి మేఘాలని అమ్మనేది.
ఇక్కడ చూడరా. రైట్
మాట్లాడుతున్నారు పంతులతో ఏమన్నా.
రైట్, ఫోటో కరెక్ట్ రావాలి పేపర్లో. ఇది కూడా పంతులు రేపు మళ్ళీ కొత్త పంచాయతీ పెడతాం. అదే ఆయన విగ్రహం పెట్టిందామంటున్నామే.
Okay right.
అవన్నీ తీసుకోమన్నా అవన్నీ.
హనుమాన్ల గుడి, ఈ గుడి నా ఇంటి ముందే ఉండే, కానీ చిరకాల కోరిక దేవస్థాన కమిటీ తరఫున ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. చిన్నప్పటి నుంచి హనుమంతుడు, హనుమంతుని ఇంటి ముందే ఆంజనేయ స్వామి టెంపుల్. దీని మీద దేవస్థాన కమిటీ డిబి రెడ్డి కానీ, జ్ఞానేశ్వర్ కానీ, అదేవిధంగా గౌడ్ వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ ఒక మంచి ఆలోచన చేసి, ఎట్టి పరిస్థితుల్లో చాలా పాతదైపోయింది, చిన్న చిన్న గుళ్ళు బాగా అవుతున్నాయి. మనం ఇంత పెద్ద అంబర్పేట ఉండి ఇప్పుడు అంబర్పేట విస్తీర్ణం కూడా పెరిగింది. అప్పుడు చిన్న గ్రామం ఉండే, కొన్ని ఇండ్లే ఉండే. ఇవాళ వేల సంఖ్యలో అది మన డీడీ కాలనీ కానీ ఇటు సైడ్ కానీ అంబర్పేట మొత్తంలో పెద్ద సంఖ్యలో జనాభా వచ్చింది, ఇండ్లు కట్టుకున్నారు. కానీ వారికి మంచి గుడి కట్టియాలి అనే ఆలోచనతో ఇవాళ ముహూర్తం చేశారు. తప్పనిసరిగా ఆ పంతులకు కూడా ఎవరైతే తరతరాల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల వారికి కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసి ఈ గుడి కట్టిస్తున్నాం. ఈ గుడి ద్వారా ఒక మంచి అవకాశం ప్రజలకు కూడా వస్తుంది. ఈ గుడిని బాగు చేస్తలేరని పెద్ద మనుషులు ఇప్పుడే చెప్పడం కూడా జరిగింది. అందుగురించి ఇది మంచి కార్యక్రమం. అతి తొందరలోనే ఈ గుడి ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ తర్వాత కూడా పేరు రావాలి. ముఖ్యంగా దేవస్థాన కమిటీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను స్వాగతిస్తూ ఇవాళనే దాని పూజ కూడా అయింది. పని మొదలు పెడతాం. బహుశా ఇంత రెండేళ్లలో 1 ఇయర్ లోపల పూర్తి చేస్తా అంటున్నారు. వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. నా వంతు బాధ్యత ఎక్కడికి రమ్మన్నా సాయం చేయడానికి నేను ముందుకు వస్తా. ఎందుకంటే నా పేరే హనుమంతుడు. ఇక హనుమంతుడు చేయకపోతే ఎవరికి చేస్తా? ఆంజనేయ గారి జన్మదిన సందర్భంలో పెద్ద ఫంక్షన్ చేసుకొని ఆయనకు పూర్తిగా ఏది గుడికి మంచి పేరు తేవడానికి శాయశక్తుల మన దేవస్థాన కమిటీకి నా శుభాకాంక్షలు. Thank you.